ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ.
ఫుల్గా మాట్లాడింది. నేను వెళ్తా, క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి రా. ఏం? ఉమ్. అమ్మ, అది చెప్పు మామ, కొంత స్టోరీ చెప్పు. పోయి పో. ఆర్డిటి గురించి పొద్దు మాట్లాడప్ప మహాతల్లి. ఆ?
అసెంబ్లీ హాల్లో సింధూరి మేడం డైరెక్ట్గా ధైర్యంగా మాట్లాడే మహాతల్లి అంటే సింధూరి మేడం. ఎన్నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు గాను ఎస్సీ ఎస్సీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే ఎంతో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఒక్కరు కూడా మాట్లాడలే. ప్లస్ ఎంఎస్ రాజు కూడా ఒక దళితుడే, అతను కూడా మాట్లాడలే. పల్లె సింధూరి మేడమ్మ వేరే జాతి అయినా కూడా ఆ మేడం మాట్లాడింది. బండారు శ్రావణి కూడా ఆ మేడం కూడా ఎస్సీనే, ఆమె కూడా ఒక్క మాట మాట్లాడింది. ధైర్యంగా మాట్లాడి పల్లి సింధూరెడ్డి మేడం మాత్రం మాట్లాడింది. ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా ఎంతెంతో రాష్ట్రం దాకా పోయినారు వాళ్ళు. పోయిండేది ఎస్సీలతోనే కదా పోయినది, ఎస్సీ ఓటర్స్తోనే పోయింది, అంతవరకు పోయినది. ఎస్సీ అనిపించుకొని అర్థంగా పోయినది. వాళ్ళు ఇప్పుడు ఎస్సీలకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళు మాట్లాడిపోతే ఎట్లా? మాట్లాడాలి, కంపల్సరీగా మాట్లాడాల. పల్లి సింధూరి మేడం కూడా సపోర్ట్గా చేయాల. అందుకే చెప్తున్నాము, నరేంద్ర మోడీకి కూడా ఇది మా ఎమ్మెల్యే మాట్లాడేది సెలవు తీసుకుని ఆంధ్రప్రదేశ్ది ఏదైనా చేసుకుని ఎఫ్ఐఆర్ రెడీ చేయాలని చెప్పి
సభ్యులు అయినటువంటి పల్లె సింధూర రెడ్డి గారు ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ విషయంలో ఆమె పేదల పాలిటగా పేదల పక్షాన మాట్లాడుతూ ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ పునరుద్ధరణ చేయాలని మకుటములేని మహారాజులా ఆమె తెలియపరిచారు. కాబట్టి ఆమె పేదల పాలిట ఆమె మాకు సహాయపూర్వకంగా మాట్లాడేందుకు ఆమెకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆ పల్లె సింధూరెడ్డి గారి ఇటువంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క puttaparthi నియోజకవర్గాన్ని అభివృద్ధి చే అభివృద్ధి బాటలో నడిపించేటకు పల్లె సింధూరెడ్డి గారు ఎంతో కృషి చూపుతున్నారని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఆర్డిటి సంస్థ ఉమ్మడి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా పేదల పాలిట పెన్నిధిలా ఉంటూ విద్యా వైద్యలో చాలా కృషి చేస్తుంది. కాబట్టి నిరుద్యోగ సమస్యను తీర్చింది కనుక ఎఫ్సిఆర్ఐని రద్దుపరిచినట్లయితే చాలామంది నిరుద్యోగులు నష్టపోతారని మేము తెలియపరుస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
రెడ్డి ఆ, అసెంబ్లీలో ఆర్డిటి గురించి మాట్లాడిన దానికి ఆమెకు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఎఫ్సిఆర్ వెంటనే రిలీజ్ చేయాలని మా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఆశిస్తూ.
ధన్యవాదాలు. డిమాండ్ చేస్తున్నాం.
మేడము అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఈ కేంద్రము నరేంద్ర మోడీ ఆ జీవో రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం.